అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ముఖ్యమంత్రిపై దాడి, సీఎం భద్రతా అధికారులను మార్పు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు భద్రతలో మార్పులు చేశారు. మావోయిస్టుల నుంచి ముప్పు ఉన్న నేపథ్యంలో ప్రత్యేక సెక్యూరిటీ గ్రూప్లోని మార్పులు జరిగాయి. సీఎం భద్రతా వలయానికి కౌంటర్ యాక్షన్ బృందాలను కూడా చేర్చాయి. ఎన్ఎస్జీ, ఎస్ఎస్జీ, స్థానిక సాయుధ బలగాలకు అదనంగా 6 కమాండోలతో కౌంటర్ యాక్షన్ టీంను ఏర్పాటు చేశారు. ఎస్పీజీ ఆధ్వర్యంలోని కౌంటర్ యాక్షన్ టీంకు శిక్షణ ఇస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు భద్రతా వలయంలోని కౌంటర్ యాక్షన్ టీంలు రంగప్రవేశం చేశారు. దేశంలో బ్లాక్ క్యాట్ కమాండోలు, ఎన్ఎస్జీ సెక్యూరిటీ ఉన్న అతి కొద్ది మంది వ్యక్తుల్లోని చంద్రబాబు ఒకరు. తిరుపతిలోని అలిపిరి వద్ద ఆయనపై నక్సల్స్ దాడి చేసిన తరువాత ఆయనకు ఎన్ఎస్జీ బ్లాక్ క్యాట్స్ కమాండోను ఇచ్చారు. ఈ బ్లాక్ క్యాట్స్ కమాండోలను పాటు చంద్రబాబుకు భద్రతా వలయం కూడా ఎప్పుడూ కూడా కట్టుదిట్టంగా ఉంటుంది. చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2019 నుంచి 2024 వరకు పలుమార్లు దాడులు జరిగిన సమయంలో కూడా ఎన్ఎస్జీ కమాండోల సంఖ్య పెంచారు. ముందు 6 కమాండోలను ఉండగా చంద్రబాబు బయటకు వెళ్లే సమయంలో ఈ సంఖ్యను 12కు చేర్చారు. వీరు నిత్యం కంటికి రెప్పలా చంద్రబాబును కాపాడుతూ ఉండేవారు. అయితే ఇప్పుడు నక్సల్స్ ప్రభావం పెరిగిన నేపథ్యంలో కౌంటర్ యాక్షన్ టీంను రంగంలోకి దింపారు. ఆయనకు భద్రతా వలయంలో మొత్తం 3 వలయాలను ఏర్పాటు చేశారు. చంద్రబాబుకు రక్షణ కల్పిస్తున్నారు. మొదట 3 అంకెల భద్రతా వలయంలోని నేషనల్ సెక్యూరిటీ గ్రూప్, రెండో వలయంలోని స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్. చంద్రబాబు వివిధ ప్రాంతాల్లోని పర్యటనకు వెళ్లిన సమయంలో వీరందరికీ దూరంలో 6 కౌంటర్ యాక్షన్ కమాండర్లు ఉంటారు. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.